సో మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న ఒక గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మన మానస దేవి మ్యారేజ్ బ్యూరోలో మొదటి మ్యారేజ్ వాళ్ళకి, రెండో మ్యారేజ్ వాళ్ళకి, డైవర్స్ అయిపోయిన వాళ్ళకి, ఫీ ఫార్టీ ప్లస్ వారికి, ఫిఫ్టీ ప్లస్ వారికి కూడా సంబంధాలు చూడబడును. మన మానస దేవి మ్యారేజ్ బ్యూరోలో ఫిఫ్టీ ప్లస్ వారికి, ఫార్టీ ప్లస్ వారికి, సెకండ్ మ్యారేజ్ వాళ్ళకి, ఇల్లరికం సంబంధాలు, ఎన్ఆర్ఐస్కి, డైవర్స్ అయిపోయిన వాళ్ళకి, ఫిఫ్టీ ప్లస్ వారికి కూడా సంబంధాలు చూడబడును. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న ఒక గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మా దగ్గర ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న కస్టమర్స్ ఎవరైనా ఓల్డ్ కస్టమర్స్ ఉంటే వాళ్ళకి పెళ్లి సంబంధాలు మా దగ్గర నుండి మేము చూసుకోవడానికి పంపిస్తాం కదండి. కమిషన్స్ ఇచ్చిన తర్వాత పంపిస్తాం కదా. వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత ఒకవేళ వాళ్ళు కట్న కానుకలు ఇవ్వలేదు, మేము అనుకున్న ఫంక్షన్ హాల్లో వాళ్ళు ఓకే చేయట్లేదు, మేము అనుకున్నంత బంగారం ఇవ్వట్లేదు, మేము అనుకున్నట్టు బట్టలు పెట్టట్లేదు, మేము ఊహించినట్టు చేయట్లేదు, ఈ ప్రతిదానికి నాకు కాల్స్ చేయకూడదు మీకు. ఎందుకంటే వన్స్ మేము ఫోన్ నెంబర్లు ఇచ్చేంత వరకు మా బాధ్యత. డేట్ ఆఫ్ బర్త్లు కలవలేదా, జాతకాలు కలవలేదా, అతను ఇచ్చిన ప్రొఫైల్ ఏమన్నా ఫేక్ ఉందా, ఈ మూడు ప్రాబ్లమ్స్ ఉంటేనే నేను ఇంకొక ప్రొఫైల్ అయితే ఇవ్వగలుగుతాను. అంతేగాని మేము పెళ్లి వరకు వెళ్ళాం మేడం, మాకు పెళ్ళి సెట్ అయింది, కానీ మేము అనుకున్న ఫంక్షన్ హాల్లో అమ్మాయి వాళ్ళు చేసి ఇవ్వట్లేదు, మేము ఆల్రెడీ కట్నం తీసుకోవట్లేదు కదా, ఇది మాట్లాడండి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు మాకు బండి పెట్టట్లేదు. అయ్యే మీరు కొనుక్కోలేరండి, అమ్మాయి వాళ్ళు బండి పెడితేనే అమ్మాయిని బండి మీద దింపుతారా? ఈ చిన్న చిన్న విషయాలకు మాకు కాల్ చేసి మా వాల్యుబుల్ టైం వేస్ట్ చేయకూడదు. మీరు ఒకరే కాదు, మా దగ్గర చాలామంది కస్టమర్స్ ఉంటారు, రోజు రిజిస్ట్రేషన్స్ అవుతాయి. వాళ్ళు కూడా ఫీజు కట్టిన వాళ్ళే, వాళ్ళకు కూడా సర్వీస్ ఇవ్వాలి. కాబట్టి మీకు ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంటే మాత్రం నేను సర్వీస్ అయితే ఇవ్వను, ఆపేస్తానండి. ఎందుకంటే నాకంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, అవి మీకు ముందుగా చెప్పిన తర్వాత మీరు రిజిస్టర్ అవుతారు. వాళ్ళు బండి పెట్టట్లేదు ఇంకో సంబంధం చూడండి, మేము అనుకున్న ఫంక్షన్ హాల్లో వాళ్ళు పెళ్లి చేసి ఇవ్వట్లేదు ఇంకో సంబంధం చూడండి, ఈ పిచ్చి పిచ్చి టైం వేస్ట్ మాటలు చే చెప్పడానికైతే నాకు కాల్ చేయకూడదు. నా దగ్గర సర్వీస్ ఎప్పుడు మీకు మళ్ళీ రిటర్న్ ఇంకో అంటే మళ్ళీ రీసర్వీస్ ఎప్పుడు ఉంటుందంటే నా దగ్గర మీకు డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసుకున్నాక జాతకాలు కలవనప్పుడు, వన్స్ వాళ్ళు వస్తారన్న టైంకి వాళ్ళు రాలేదు, అండ్ ఇంకొకటి మాకు వచ్చిన తర్వాత వాళ్ళు మాకు వద్దన్నారు ఇంకో సంబంధం చూడండి అంటే మాత్రమే నేను సంబంధాలు చూస్తాను. అంతేగాని మేము ఫోన్ నెంబర్లు ఇచ్చి వన్ మంత్ అయింది, మాట్లాడుకున్నాము, డిస్కషన్ అయింది, జాతకాలు చూసుకున్నాము, ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నాము, కాకపోతే వీళ్ళు ఈ వస్తువులు పెట్టుబోతలు పెట్టట్లేదు ఇంకోటి చూడమంటే మేము అంత టై టైం పాస్ చేయడానికైతే మేము రెడీగా లేము. మీరు కూడా పాస్ చేసుకోకండి టైంని. వీలైతే మళ్ళీ ఫీజు కట్టుకుంటే నేను సర్వీస్ ఇస్తాను. వన్స్ మేము సంబంధాలు మాట్లాడుకున్నాము అయిపోయింది అన్నప్పుడు మీ ప్రొఫైల్స్ అనేది మేము డిలీట్ చేస్తాం. మా ఛానల్లో మా దగ్గర మా దగ్గర రికార్డ్స్లో కూడా ఉంచాం, తీసేస్తాం. మళ్ళీ ఎన్నో రెండు మూడు సంవత్సరాల రెండు మూడు నెలల తర్వాత కాల్ చేసి మాకు సర్వీస్ కంటిన్యూ చేయండి మేడం, మేము మోసపోయాము, వాళ్ళు మాకు వెహికల్ పెట్టట్లేదు, మాకు బంగారం పెట్టట్లేదు, ఈ టైం వేస్ట్ మాటలన్నీ మాకు మాట్లాడి చెప్పకూడదు. ఓకేనా? మేము సర్వీస్ ఇవ్వాలంటే మళ్ళీ మీరు ఫీజు కట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈరోజు వచ్చిన సంబంధాల గురించి మాట్లాడుకుందాం. వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి సురేఖ గారు, ఎత్తు వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్, కులం వచ్చేసి గౌడ్సు, వయసు వచ్చేసి ముప్పై నాలుగు సంవత్సరాలు, లేట్ మ్యారేజ్, వృత్తి వచ్చేసి పోలీసుగా పోలీస్ జాబ్ చేస్తుంది. నాన్నగారు సైదుల్ గౌడ్గా నాన్నగారు సైదుల్ గౌడ్ గారు, అమ్మ నిర్మల, అక్క మ్యారీడ్ అయిపోయిందండి. ఊరు వచ్చేసి హన్మకొండ. అమ్మాయి పోలీస్ జాబు చేస్తున్నారు. వీళ్ళు ఉండేది హన్మకొండలో. ఎవరైనా గౌడ్స్ సంబంధం పోలీస్ జాబ్ చేసే వాళ్ళు ఉంటే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. ఈ ప్రొఫైల్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి నాయుడూసు, ఎత్తు వచ్చేసి five point eight, date of birth ఇరవై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఏడు, వృత్తి వచ్చేసి బిజినెస్, యాభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు ఎవ్రీ మంత్ ఆదాయం ఉంటుంది వీళ్ళకు. వీళ్ళు బిజినెస్ చేస్తారు. ఎవ్రీ మంత్ ఆదాయం వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ సంపాదిస్తారు. సొంత ఇల్లు ఉంది. చదువు వచ్చేసి డిగ్రీ వరకు చదువుకున్నాడు. తండ్రి గారు వచ్చేసి గంగా నాయుడు గారు, అమ్మ శైలజ నాయుడు, ఒక తమ్ముడు ఉన్నారు, ఒక అక్క మ్యారీడ్ అయిపోయింది. నాలుగు ఎకరాల పొలం ఉంది. అక్కకు మ్యారేజ్ అయిపోయిందండి. నాలుగు ఎకరాల పొలం ఉంది. ఊరు వచ్చేసి సత్తెనపల్లి. ఈ ప్రవీణ్ నాయుడు గారి ప్రొఫైల్ ఎవరైనా కాపులో ఉండి నాయుడులో ఉంటే మీకు ఈ ప్రొఫైల్ సూటబుల్ అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి.